Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ అర్హతలు ఉన్న రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ అర్హతలు కలిగిన రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అదేవిధంగా ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా రావాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా డబ్బులు అనేది కూడా నేరుగా ఈ అర్హతలు కలిగిన వీరికి మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అయితే అధికారికంగా అయితే ప్రకటించారు. అలాగే ఎవరైతే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకుని మీరు వేసిన పంటలన్నీ ఈ క్రాఫ్ట్ చేసుకుని మీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్, అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. వెంటనే కూడా ఇంకా ఎవరైనా సరే అలా అప్డేట్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ అనేది చేసుకోవాలని అయితే మరొకసారి అయితే సూచించారు. ఒకటి రెండు రోజుల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాల్లో జిల్లాల వారీగా జమ చేస్తామని అయితే తెలిపారు. అర్హుల జాబితాను కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా అయితే ప్రకటించారు. అదేవిధంగా సమావేశంలో కూడా, అసెంబ్లీ సమావేశంలో కూడా చర్చించి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.